కష్టంగా ఉందండి.
<laughs> సార్.
ఆ, ఏమైనా మిమ్మల్ని చూస్తే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఈనాటి యువత ముందుకు రావాలని కోరుకుంటున్నామండి.
సంతోషం సార్.
ఆ,
సార్.
అది సార్.
ఇప్పుడు కూడా రైల్లోనే ఉన్నాను సార్.
చాలా సంతోషం సార్. అయ్యా, మీరు ఇట్లాగే మీ ఆధ్యాత్మిక ప్రయాణం జరగాలని చెప్పి నేను దరిదాపు ఇండియా మొత్తం తిరిగానండి.
Sir sir.
ఆధ్యాత్మికంగా అన్ని చోట్లకు వెళ్ళాను.
సార్.
కానీ అది ఎక్కడన్నది మనలోనే ఉంటుందండి ఏదో.
అంతే అంతే.
అది అన్ని చోట్ల తిరిగినా కూడాను ఆ మౌలికంగా తెలుసుకోవాల్సింది అదే ఆ బోధపడుతూ ఉంది తత్వం.
అవును. అవును సార్.
దేశం ఎక్కడన్నా లేదురానా, ఇక్కడ నువ్వు ఎక్కడ అనుకుంటే అక్కడే ఉందని నా మనసు నాకు చెప్తా ఉంది.
అవును సార్, అవును సార్.
ఓకే, అదే సార్.
సార్ సార్, చాలా సంతోషం సార్.
ఎక్కడికి వెళ్తున్నారు సార్? తమరు ఎక్కడికి వెళ్తున్నారు?
ఇప్పుడు ద్వారకా.
ద్వారక మొన్న ద్వారకా వెళ్తున్నారు. ద్వారకా అంటే ప్రధానమంత్రి గారు వెళ్ళిన ప్రాంతానికి వెళ్తున్నారా మీరు కూడాను?
అంటే ఆ,
ఇది నీళ్ళల్లో వెళ్తున్నారు అని చెప్పి అంటున్నారు కదా.
అంటే అది ఇంకా ఏర్పాట్లు అవ్వలేదు, కానీ ఆ బ్రిడ్జి మీద వెళ్తాను.
అదేనండి, అదేనండి.
ఆ వీడియోలన్నీ పెడతాం.
అది వెళ్ళాలి సార్. అంటే ద్వారకా, బెట్ ద్వారకా ఇవన్నీ తిరిగాను కానీ ఇప్పుడు ప్రధానమంత్రి గారు కొత్తగా ఇది ఆ సముద్రయానం చేస్తున్నారు కదా, చేశారు కదా, ఆ దానికి కూడా వెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
అది వీలు చూసుకొని ఒకసారి వెళ్ళాలండి.
అవును.
అది ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నారని చెప్పి అంటున్నారు.
అవునవును.
అది అయిన తర్వాత ఆ ప్రాంతం కూడా వెళ్ళి మన పూర్వీకులు కృష్ణ భగవానుడు తిరిగిన ప్రాంతం, నడియాడిన ప్రాంతం కదండి అదంతాను.
మరి
అక్కడికి వెళ్ళి మరి అది దర్శించుకోవాలని ఒక ఉద్దేశం.
మీ ఉద్దేశం త్వరలోనే నెరవేరుతుంది.
సార్.
చాలా సంతోషం సార్.
మీరు ఎట్లా అండి మరి? మీరు ఉండటం తిరుమల కదా?
తిరుపతి.
తిరుపతి ఉంటున్నారు. మరి ఇప్పుడు అసలు ఇది ఉండటం అనేది ఏమి లేదు, ఊరక జస్ట్ మరి నెలలో ఒక వారం కూడా ఉంటారో ఉండరు తిరుమలలో, తిరుపతిలో.
ఏదో అంతే. అబ్బే, నన్ను అన్ని రోజులు ఉండొస్తారా? 4 రోజులు, 3 రోజులు.
అవునండి.
సార్.
అవునండి, అవునండి.
Sir sir.
అయ్యా, ఇప్పుడు మీరు ఒక్కళ్ళే ప్రయాణం చేస్తారా, మీ పరివారం ఏమైనా ఉంటారా?
ఎప్పుడైనా ఎవరైనా
మన స్నేహ
ఎవరైనా కలిసి వస్తే వాళ్ళతో, కలిసి రాకపోతే ఒక్కరిని. మీరు ధర్మదాస్ సినిమా చూసారా?
ఏమన్నా ధర్మదాత అండి?
ధర్మదాస్ సినిమాలో పాట ఉందండి.
ఓ నాన్న
కాదు, ఎవ్వడి కోసం ఎవరున్నారు, పొండిరా పొండి, మీ కాలం కర్మం కలిసి వస్తేనే రండిరా రండి.
అవును. అవునవునండి. అవునండి, అవునండి, అవును.
అలాగా నాకు ఎవరన్నా కలిసి వచ్చారనుకోండి,
అవునండి, అవునండి.
కదులుతాను, లేదంటే నేనే కదులుతాను.
అవునండి, అవునండి, అవునండి.
తిన్నగా లేకపోతే వాళ్ళని వదులుతాను.
అవునవును, అవునండి.
అంతే సార్.
ఈ హైందవ అయ్యా స్వామి, ఈ హైందవం అన్నది చాలా మార్మికమైనటువంటి విషయం అండి.
సార్. అవును.
చాలా చాలా మార్మికమైనది.
అవును.
ఇప్పుడు విషయం ఏంటంటే అయ్యా, ఇక్కడ నుంచి మన రాజధాని ఢిల్లీకి వెళ్ళడానికి ఇదిగో మార్గం ఇది అండి. మన వాళ్ళు ఎప్పుడో పూర్వీకులు కొన్ని లక్షల సంవత్సరాల క్రితం చూపించారు.
అవును.
ఇవాళ వీళ్ళు వచ్చి ఇదిగో ఢిల్లీకి వెళ్ళే మార్గం ఇదేంటి అని మళ్ళీ మనం చెప్తున్నారు వీళ్ళు.
<laughs>
ఇది గుడ్డు వచ్చి తెల్ల ఎక్కిరిస్తుందంటారే.
ఆ,
అరే నేను కొత్తగా చెప్తే ఇదే కానీ ఇంకా దేవుడున్నాను ఏనాడో చెప్పాము. అది దాన్ని తెలుసుకోవాల్సిన పద్ధతులు అనేక రకాలు ఉన్నాయి. మన వాళ్ళు ఋషులు అనేక రకాల పద్ధతులు కనిపెట్టారు.
అవును సార్.
అనేక శాస్త్ర విధానాలు ఉన్నాయి. మరి తాత్విక చింతన ఉంది. మన భగవద్గీతలో అనేక రకాలు ఉన్నాయి. తర్వాత వేద వేదాంగాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి. వీటన్నిటిలోనూ చాలా మర్మం ఉందండి.
అవును సార్.
ఆ వేదాలను ఎవరైతే దాన్ని అది విప్లవిస్తారో దాంట్లో మర్మాలు బయటకు వస్తే వీళ్ళందరూ నోళ్ళు మూతపడతాయండి.
అవును.
అది అది ప్రతి చోటను మనం సబ్జెక్ట్ పూర్వకంగా రావాలండి. ప్రతి కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు ఒక సబ్జెక్ట్ ఒకటి పెట్టాలండి.
అవును. అవును సార్. అవును సార్.
మరి మీలాంటి వాళ్ళు అది కృషి చేయాలి సార్. ఎందుకంటే మీలాంటి వాళ్ళు అంటే మీకు కొంత పరివారం ఉంది. పరివారం అంటే మిమ్మల్ని అభిమానించేటువంటి ఒక క్యాటర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళందరి చేత కొంచెం ఒక అంటే పై మోడీ స్థాయి వరకు తీసుకెళ్ళి అయ్యా పద్ధతి ఇది, దీన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఒక సంస్కృతాన్ని ఒక భాగం చేసి వేదాన్ని ఒక ఇదిగా తీసుకొస్తే అది ఎప్పటికైనా ఉపయోగం సార్. మనకి వేరే మతం అనేది కక్ష కాదండి. వేరే దాన్ని అసలు అనుకోవాల్సిన అవసరం వాళ్ళకి తెలియని తరం, అవతల వాళ్ళకి తెలియని తరం, విజ్ఞానం లేకపోవటం, అజ్ఞానంలో ఉండిపోవటం.
ఆ, అవును.
అయ్యా దీంట్లో మన సంస్కృతం అన్నది విజ్ఞాన భాండాగారం అన్నది వాళ్ళకి తెలియపోవటం, వాళ్ళకి తెలియనిపోవటం.
సంస్కృతం అంటేనే సంస్కరింపబడినది, సంస్కరింపబడినది.
అంతేనండి ప్రభు? అదేనండి, అదే అవునండి. సంస్కృతి సార్, సంస్కృతి, సంస్కృతం, సంస్కరణ, మీరు చెప్పే మాట, ఇవన్నీ కూడా కలగలిపోయింది దానికి. ఎండ్లెస్, ఎండ్లెస్ అండి.
అవును sir.
ఆ?
Our wisdom, our knowledge is endless and this desert religions are brainless.
sir.